ఈసారి చాలా గట్టుకుంటుంద్రా మన క్రిస్మస్ ఏరా అని అడిగారు అంటే ఏరా అంటే ఈసారి గట్టిగా అంటే ఏంటంటే వాళ్ళకన్నా పెద్దది రా అన్నారా ఏటది స్టార్ అందులో దూరేసి కూర్చోండి అందరూ ఈ నెల అంతా నేను నచ్చిన వాళ్ళకన్నా నువ్వు కట్టాల్సింది అది పెద్దది ఇది పెద్దది కాదు వెలిగించు వెలిగించు స్టార్ వెలిగించు నడుపు ఇంటికి వెలిగించు నీ ఊరికి వెలిగించు నీ వీధికి వెలిగించు నీ గోదావరి మీద వెలిగించి అన్నింటి మీద వెలిగించు కానీ నేను వెలిగానని చెప్పి వెలిగానని చెప్పి అది వెలిగించు బాగుంటుంది అప్పుడు జీవితం నేను వెలుగుతున్నా నా ప్రభు చేత నిలుగుతున్నా నేను వాడబడుతున్నా నా ప్రభు చేత పిలవబడ్డ ఇదిగో నేను వెలిగాను ఈ నెల అంతా వెలుగుతాను జీవితం అంతా వెలుగుతాను నా ప్రభు చేత వెలిగిం పడతాను నన్ను వెలిగించిన నన్ను స్టార్గా మార్చిన ఆ దేవుడు ఇదిగో నిన్ను కూడా మార్చుతాడా ఏ వ్యసనాల్లో ఏ బాధలో ఏ ఇబ్బందులు ఏ సమస్యలు ఉన్నావు ఏం ఆరిపోయి బూడిదలో కూర్చున్నావో నన్ను స్టార్గా మార్చిన దేవుడు చెప్పండి నేను కూడా మారుస్తాను నేను ఎక్కడ పెట్టుకుంటాడు తెలుస్తే అక్కడెక్కడ పెట్టడా కుడి చేతిలో పెట్టుకుంటాడు ఆ కుడి చేతిలో పెట్టుకున్నాడు ఊరేగిస్తాడు ఎక్కడెక్కడ తిప్పాలని తిప్పుతాడు ఎక్కడెక్కడ ఎదిగించాలి ఎదిగిస్తాడు ఎక్కడెక్కడ ఆస్వాదకరంగా పెట్టాలి పెడతాడు నన్ను వాడేది ఆయన నన్ను దీవించేది ఆయన నన్ను అనిపించేది ఆయన నా జీవితాన్ని అద్భుతంగా మార్చేసింది ఆయన నా గత చరిత్రను మార్చేసింది ఆయన నన్ను స్టార్గా మార్చింది ఆయన నన్ను స్టార్న్ చేసిందేవుడు చెప్పండి నిన్ను కూడా స్టార్ చేస్తాడు రా ఇది చెప్పు గుడ్ న్యూస్ వాళ్ళకి